నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని పోలీస్ స్టేషన్ను రాపూర్ సర్కిల్ సిఐ ఎన్ సత్యనారాయణ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా సైదాపురం పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగా నేడు సైదాపురం పోలీస్ స్టేషన్ సందర్శించడం జరిగిందన్నారు. అంతేకాకుండా రాబోయే సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ నాడు ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇందులో భాగంగా పేకాట, కోడిపందాలు ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎక్కడైనా నిర్వహించినట్లు తమ దృష్టికి వస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కాంతికుమార్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ మన సైదాపురం, అదేవిధంగా రాపూరు, కలువాయి, మన రాపూరు సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ఈ కాక్ ఫైటింగ్స్, అదేవిధంగా గ్యాంబ్లింగ్ ఇటువంటి గతంలో మన పోలీసు దృష్టికి రావటం జరిగింది. అటువంటివి పబ్లిక్ ఏదైనా పాల్పడితే వెంటనే సమాచారం ఇవ్వమని పబ్లిక్ని కోరుతా ఉన్నాం. ఇమీడియట్గా మా పోలీస్ తరఫున ఎస్ఐ గారు కానీ మేము కానీ యాక్ట్ చేస్తాం. అది వాళ్ళ మీద చట్ట ప్రకారము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పబ్లిక్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇటువంటి జూదం, అదేవిధంగా కాక్ ఫైటింగ్, బెట్టింగ్ ఇటువంటి అన్నీ కూడా నిషేధం. మన పోలీస్ శాఖ వైపున వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖకు సహకరించాలని పబ్లిక్ అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. Thank you.